సత్యవతి, నేను పొలం వెళ్తున్నాను. సాయంత్రం కుర్రోళ్ళని ఎవరో ఒకరిని కొట్టుకాడికి పంపి స్నాక్స్ తేమని. మరి రోజు నేను ఉంటే తెచ్చేవాడిని. ఇవాళ నేను పొలం వెళ్ళిపోతున్నాను కదా, ఎవరో ఒకరు పిల్లల్ని పంపి కొట్టుకాడికి వెళ్ళమని స్నాక్స్ తేమంటే. అయిపోయిందా శివ? సరే. ఎర్ర వాటి మీదే వేస్తున్నా. ఎర్ర ఎంత వేసేసారుగా.
చిన్న ఇదిగో అమ్మా.
నేను పనిలో నుంచి ఇప్పుడే వచ్చానండి. పొలం వెళ్ళానని చెప్పాను కదా. పొలం వెళ్ళి ఆవుల్ని గేదెలను ఊడదీసి మేపి కుర్తిగట్ట పెట్టి కట్టేసి పాలు తీసి రైతులు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంటికి వచ్చాను. ఇంటికాడ పని ఇక లాస్ట్కి వచ్చేసింది. ఇంకా మిగిలిన పని ఏంటంటే ఇదిగోండి, ఈ మెట్లకి రంగులు వేయాలి. ఈ మెట్లకి పైకి పైకి ఉన్నాయి కదా మెట్లు, ఈ మెట్లకి రంగులు. తర్వాత ఇక్కడ గేట్లు ఉన్నాయి కదా, ఈ గేట్లకి ఆ పక్కన ఉన్న గేట్లకి రంగు వేయాలి. ఆల్రెడీ ఈ గేట్లకి రంగులు వేసేస్తున్నారు.
ఇవాళ చాలా మటుకి గేట్లకి అయిపోద్ది, రంగులు వేస్తాం. ఇంక రేపు పొద్దున్న మెట్లు అనమాట. ఆ మెట్లు అయితే పని అయిపోయినట్టే. రేపు పొద్దున్న కుర్రోళ్ళు వెళ్ళిపోతారు ఇంచుమించు. మెట్లు వచ్చేసి ఈ మెట్లును, తర్వాత ఆ గుమ్మం కాడ మెట్లు, ఇది గుమ్మం కాడ మెట్లు. ఇక రేపు పొద్దున్న అయిపోద్దండి పని. ఇక సత్యవతి ఇంక రేపటితో కంప్లీట్ అయిపోతుంది పని. కాదు ఈ గేట్లకి ఏంటి అంటున్నారు, ఈ సగం కాడ నుంచి యువతలే పెట్టాలి ఇవి.
ఇప్పుడు ఈ కాదన్నా ఇటు
అంటే ఈ పూలు కాపాడతాయనా? అదేలే,
నువ్వు కలర్ చేసాక కూడా వేస్తే బాగోవంట.
కలర్స్ వేసాక వేస్తే మరి ఈ కప్పడిపోతాయి కదా ఇవి. ఏనా సరే సరే బయటకు రాని సరే మెల్ల ఏదైనా వేసుకోవాలి బాబు.
రా ఇలాగొచ్చి నేను యాభలాంగా నుంచి నన్ను నువ్వు తీసుకుంటూ వచ్చావు, నేనేం చేయను?
ఓహో, ఈ పూలు కాపాడేలాగానా? తప్పుకో సార్ అక్కడ. బాగానే కాపాడుతుంది ఇది మట్టుకి.
ముదురు రంగు.
అదే
ఈ రంగు
ఇది మట్టుకి కప్పేసేసి ఈ కలర్స్ మట్టుకి కాపాడేలాగా, అదే ఫ్లవర్స్ గట్ట కాపాడేలాగా బయటకు వదిలేమంటున్నారా? ఇప్పుడు దీని మీద ఇంకో కోటింగ్ అది వద్దా?
వేరే కాదు, ఆ రంగు ఇటు బద్దెలకు వద్దంట.
ఆ రంగు ఆ రంగు. ఆహా, సరే, రేపు పొద్దున్న ఇద్దరు ఉంటారా నలుగురు ఉంటారా?
ఇద్దరు
సరే, అది వంటగదిలోను అది ఉంటుంది తయారు. ఇడ్లీ పిండి తెచ్చేస్తాను. కడిగారు అదే
కడిగేసే ఉంది చేస్తాను చూడక్క.
తేయలే. కూరగాయలు పోతున్నావా? ఇదిగో ఒక ఇరవై రూపాయలదే పిండి తెచ్చాను. ఇరవై రూపాయలు సరిపోద్ది, ఎందుకంటే రేపు పొద్దున్న కుర్రోళ్ళు ఇద్దరే కదా ఉండేది. నేను ఎలాగ పొలం వెళ్ళిపోతానా, నేను పొలం తింటానా, నీకు కుర్రోళ్ళు ఇద్దరికి. ఈ నైటు కూర వచ్చేసి సత్యవతి చింతపండు చారు కాస్తుందండి. కరివేపాకు సరిపోద్ది ఇది. పొద్దున్న చికెన్ చేసాం, చికెన్ మిగిలింది. అయితే నేను పొద్దున్న వీడియో ఎందుకు తీయలేదంటే రోజు చికెనే చేస్తున్నాం కదా, అందుకనే వీడియో లెంగ్త్ కూడా ఎక్కువ అయిపోయేలాగా ఉందని నేను పొద్దున్న రోజు ఇక చికెన్ చేస్తున్నాం కదా తీర్థంలో ఎందుకు నేను పొద్దున్న తీయలేదు. చికెన్ మిగిలింది, ఆ చికెన్ చేతకి చింతపండు చారు పెడుతున్నాం. చింతపండు చారు కూడా తక్కువగా పొద్దున్న మిగిలిన ఎవరో తినేవాళ్ళు లేరు. పొద్దున్న పులిహోర సరిపోయిందా టిఫిన్కి?
సరిపోయింది.
డబ్బా మీద చింతపండు ఉంటుంది, తీసుకురా కడుగుతాను.
మామిడికాయలు ఎవరిచ్చారు ఇవి?
ఇచ్చాను.
చింతపండు సార్లు మామిడికాయలు వేయరుగా, పప్పుసార్లోనే వేసుకుంటారు.
మీరా
ఎందులోనే చింతపండు అన్న? ఇదిగో పైన ఉంది చింతపండు, ఇదేనా?
పైన.
ఈ చింతపండు చూస్తుంటే నా చిన్నప్పుడు రోజులు గుర్తుకొస్తున్నాయి. చిన్నప్పుడు లేదు పిల్ల, నా చిన్నప్పుడు కొట్టుకాడికి వెళ్తే చింతపండు ఇలాగే కాగితంలో పెట్టి ఇచ్చేవారు.
లేదు. లేదమ్మా, రాలేదమ్మా,
లేదు పిల్ల రాలా.
రాలేదమ్మా, లేదా అయితే రోడ్డు మీద చూడు.
మధ్యలో తేవాలి, పచ్చిమిరపకాయలు కూడా తేవాలి. నీళ్ళు ఎక్కువైపోతాయేమో.
అవ్వ మరుగుతుంది కదా, అది తీసుకురా ప్లేట్.
టమాటా బాగాలేదండి ఇది.
బాగా
వేసానా?
వేసే కరివేపాకు అది
అది దాని మీద చూడు.
లేత కడిగి ఎత్తే
ఒక ర్యాక్ అడుగుతావా?
లేత వేసుకుంటే బాగుంటుంది చారు.
ఇది కాదు తీసి నువ్వు అది తీసావా?
సార్
అది పొద్దున్న ఇచ్చింది.
వాసన వస్తుంది.
అంతేనా?
ఉమ్.
సరే, నువ్వు ఆ పని చూసుకొని నేను సెంటర్లోకి వెళ్ళి కావాల్సినవి అంటే పచ్చిమిరకాయలు, ఇంకా అంతేనా?
ఉమ్. పచ్చిమిరపకాయలు టమాటాలు కూడా తీసుకురా.
టమాటాలు కూడా తేనా?
ఆ.
సరే, మంచినీళ్ళు పట్టుకుని అవన్నీ పట్టుకొస్తాను.
ఆ. సరే.
ఏ లైట్లు కట్టేసారా? పురుగులా? పురుగులు,
మొత్తం ఒక మాదిరిగా లేవన్న బూసీలు.
అమ్మో
హలో.
పురుగులు వచ్చేస్తున్నాయా
చాలా ఉంది పురుగులు ఇవి చూడు.
బాబోయ్. వానాకాలం వస్తుందంటే పురుగులే. వంటగదిలో కట్టేసావా?
మొత్తం కట్టేసా.
అయ్యయ్యో. రేపొద్దున్న కూరకి బెండకాయలు, లేత లేత బెండకాయలు, రొయ్యలు, తర్వాత సత్యవతి టమాటాలు ఏముంది అడిగిన పచ్చిమిరకాయలు. నా ఫోన్కి పౌచ్ చేయించాను. ఇప్పుడు ఉన్నది ఇది జోబులో పెట్టుకుంటుంటే ఇది అడ్డొచ్చేసి అసలు జోబులోకి వెళ్తలేదు. నేను అంతమని ఏదో పని చేసుకుంటా గప్పుకుని ఎవరైనా ఫోన్ చేసినా లేదా ఏదైనా చేసినా సరే వీడియో తీసుకున్నా సరే మళ్ళీ టక్కనే జోబులో పెట్టుకుందామంటే ఈ చివర నాకు ఇది అడ్డొచ్చేసి అసలు జేబులోకి వెళ్తలేదని మళ్ళీ కొత్తది పౌచ్ తీసుకున్నాను. ఇది పాతదనమాట, ఇది కొత్తది ఫోన్కు ఉంది. ఇది నా ఫోన్కు ఉన్నది. ఇది ఇది చివరిలో ఇది పట్టేస్తున్నాయి అనమాట. ఈ ఈ కొమ్ములు జోబులో పెట్టుకుంటుంటే ఈ అడ్డు వచ్చేసి జోబులోకి అసలు వెళ్తలేదు, ఒక్కోసారి నేల మీద పడిపోతుంది. అందుకనే ఈ ఎడ్జులు అసలు జేబులోకి వెళ్ళనెత్తలేదని కొత్తది పౌచ్ తీసుకున్నాను. ఇలాగ నేను వీడియో తీసుకుని ఏది తీసుకున్నా సరే ఇలా జోబులో పెడుతున్నాను కదా, ఇలాగా ఇలా జోబులో పెడుతుంటే ఈ అడ్డు వచ్చేసి ఇలాగ వెళ్తలే, అప్పుడు ఇలా కింద ఇలా గడిపోతుంది, అలా గడిపోతుంది. అందుకనే సెంటర్లో నుంచి వస్తా వస్తా వంద రూపాయలు సెల్లకి పౌచ్ తీసుకున్నాను.
ఫ్యానే. సరే గట్టి తీసావు. సరే సరే కుర్రాళ్ళనే భోజనానికి రమ్మని. సరే అండి, అందరికీ గుడ్ నైట్. వీడియో ఆపేస్తాను ఎక్కడితోటే.